టీమిండియా మాజీ captain Chennai Super Kings captain M S Dhoni match గెలిచినా ఓడినా కూడా కూల్గా అండ్ సింపుల్గా ఉంటాడు. అందుకేనేమో ధోనీని కెప్టెన్ కూల్ అని పిలుస్తూ ఉంటారు. అయితే ఇదే ఆయనను అత్యున్నత శిఖరాలకు చేర్చింది. ఇప్పుడు ధోనీ ఏం చేసినా అది వెంటనే వైరల్ అయిపోతుంది. బ్యాటింగ్, కీపింగ్ విన్యాసాలు, కూతురు జీవాతో చేసే అల్లరి, అభిమానులతో చేసే సందడి, ఇలా ఏం చేసినా ధోనీకే చెల్లింది. అయితే ధోనీ ఇంత చేసినా సింప్లిసిటీగానే ఉంటాడు. అది మరోసారి నిరూపితమైంది కూడా. చెన్నై వేదికగా మంగళవారం రాత్రి కోల్కతా నైట్ రైడర్స్తో చెన్నై సూపర్ కింగ్స్ మ్యాచ్ ఆడింది. లీగ్లో భాగంగా ఆ తర్వాతి మ్యాచ్ను గురువారం జైపూర్ సవాయ్ మాన్సింగ్ మైదానంలో రాజస్థాన్తో ఆడాల్సి ఉంది. ఆ మ్యాచ్కు కేవలం ఒక రోజు మాత్రమే సమయం ఉండటంతో చెన్నై జట్టు ఆటగాళ్లందరూ కూడా చెన్నైలోని విమానాశ్రయానికి చేరుకున్నారు. కోల్కతాతో మ్యాచ్ అనంతరం తగినంత విశ్రాంతి లేకపోవడంతో ధోనీ విమానాశ్రయంలోనే నేలపైనే తన లగేజ్ బ్యాగ్ పెట్టుకుని కాసేపు కునుకు తీశాడు. మరోవైపు ధోనీ భార్య సాక్షి కూడా కునుకు తీయగా చెన్నై జట్టు సభ్యులు ఎదురుగా కూర్చునున్నారు. దీనికి సంబంధించిన ఫోటోను ధోనీ తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. చెన్నై జట్టు కూడా తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేసింది. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట్లో వైరల్ అయింది. ఈ ఫోటోపై అభిమానులు తమదైన స్టైల్లో కామెంట్లు కూడా పెడుతున్నారు.